దిగు బాబు, ఇదే మన బంగ్లా. చూడు, నువ్వు తాత బిర్లాలు పుట్టిన ముహూర్తంలో పుట్టి ఉంటావయ్యా, అందుకే ఈ సూర్యచంద్రరావుకి అల్లుడు అవుతున్నావు. రా బాబు రా, కూర్చో. నే వెళ్ళి అమ్మాయిని పిలుచుకొస్తాను.
అలాగేనండి. సార్ సార్ అమ్మాయి గారు.
ఏట్రా?
ఒరే ఒరే, ఆ అమ్మాయి వర్షంలో నిలువునా తడిచిపోతుందిరా. ఇరుగు పొరుగు వాళ్ళు చూసారంటే మన మొహాన్ని ఉమ్మేస్తారా. లోపలికి రమ్మనరా.
మరేం పర్వాలేదు. ఆ ఇంటి తాలూకు మురికి భావాలు ఇంకా ఏమైనా మిగిలి ఉంటే ఆ వర్షంలో తడిచి పూర్తిగా కొట్టుకుపోతాయి. బాగా తడవని.
అమ్మ రాధా, నీకేమైనా మర్చిపోయిందా? ఇట్ట వర్షంలో తడుస్తూ నిలబడతావేంటి? మన ఇంటికి వెళ్దాం పదా.
నేను రాను. నేను ఇంటి ఇల్లాలిని. ఆయన నన్ను ఇక్కడ నిలబడమన్నారు, నిలబడ్డాను.
అమ్మో, దీనికి ఏదో పిచ్చి పట్టింది. ఎస్ఐ, మనం వచ్చిన పని కానీ.
I am here, no fear. Right, ఎవడా లోపల? ఆముదాల అసిరయ్య calling, come out. You are under arrest.
కారణం చెప్పగలరా సార్?
ఈ పిల్ల మెల్లో బలవంతంగా తాళి కట్టావంట, నానా హింసలు పెడుతున్నావంట. దీనెబ్బ అంటే వన్ ఫర్దర్ రిపోర్ట్ ఇచ్చాడు. That's all, అంతే. ఎక్కువగా మాట్లాడకు. కానిస్టేబుల్స్ తగిలించండి వాడి చేతికి సైకిల్.
కారణం లేకుండా సంకెళ్ళు వేయించుకోవడానికి ఇక్కడ దద్దమ్మలు ఎవరు లేరు. సంకెళ్ళు ఎవరేస్తారో ముందుకు రండి. రండి.
Constables arrest him.
Excuse me inspector, may I know on what charges are you arresting my husband?
సూడు సుర్రు సుర్రు మేడము, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడినా పింగ్లీష్లో మాట్లాడినా ఏ లాంగ్వేజ్ లో మాట్లాడినా నాకు అండర్స్టాండింగ్ అయిపోయినదే. ఫార్చునేట్ గాను అన్ఫార్చునేట్ గాను he became your husband.
Did my husband give any complaint on me or did I? No. This is a family matter. Some third person had given complaint.
అయ్యో, నీ ఎబ్బ నీ ఎబ్బను పట్టుకుని వన్ పర్సన్ పట్టుకుని third person fourth person fifth person అంటే టూ ఐస్, రెండు కళ్ళు పోతాయి.
Sorry inspector, I have no father, no mother or anybody. I have only one person, that is my husband. Understand?
I see. అయితే ఆ సంగతి మీ అబ్బకి చెప్ప.
నువ్వున్నా రాధా, నువ్వేం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
అవును, నాకు తల్లి లేదు, తండ్రి లేడు. నాకున్నది ఒక్కరే, అది నా భర్త.
రాధా, రాధా, రాకపోతే నువ్వు చచ్చినట్టే లెక్క. పదరా.
ఒరే అబ్బాయి, ఆ ఇంటిని కాదని వచ్చేసింది. నీ ముందే తండ్రిని కూడా కాదంది. సీతమ్మ వారిని అగ్ని పరీక్ష పెట్టినట్టు ఇంకా ఎందుకురా ఆ అమ్మాయిని అలా వర్షంలో నిలబెడతావు? ఇదేమన్నా బాగుందా?
లోపలికి రమ్మను.
రామ్మా రామ్మా రామ్మా.
అమ్మయ్యా, మహాయోగి విశ్వామిత్రుల వారు ఆశ్రమంలో లేరు, బ్రతికారు. నాకు సిగ్గేస్తుంది బాబు, కళ్ళు మూసుకోండి. అయినా నేనే మీ దాన్నైనప్పుడు, నా తనువు మనసు అంతా మీదే అయినప్పుడు నాకు మీ దగ్గర సిగ్గెందుకు?
ఒరే అబ్బాయి, అమ్మాయిని ఏం చేశావురా?
అది ఏలేదన్నా.
హాయ్ బాబోయ్, అమ్మాయిని ఏదో చేసే ఉంటాడు.
ఏమన్నా ఏమైంది?
ఏం లేదా, అమ్మాయికి అర్జెంటుగా చేరుకున్నాను అంతే.
ఇదిగో పార్ట్నరు, అదేంటి ఇక్కడ కూకుని మొసలి కన్నీరు గరుస్తున్నావు?
చూసావుగా, నా కూతురు నన్ను నల్లగుండెల్లో పొడి చేసిందయ్యా. ఆ బావని అంటే ఆ గోపిగాడి బాబుని ఈ మొసలికే వేసానయ్యా. అట్టగే ఆ గోపిగాడిని కూడా ఈ మొసలికి వేసి పారేశానంటే నాకు పట్టిన శని ఎరగడైపోద్ది.
మీ బావను బతికుండగానే మొసళ్ళు కేసేసావా, లేక సంపేసిన కేసేసావా?
చంపేసినాకే.
ఇదిగో పార్ట్నరు, నీ కోరికేదో నాకు అండర్స్టాండింగ్ అయిపోనాది. ఆ హార్మోనియం పెట్టిగాని లేపియాల, ఇక చూసుకో.
దమ్ముంటే ఇది దాటి రారా రా. నా తడాఖా చూశావుగా, దమ్ముంటే మళ్ళీ దాటు.
దమ్ముంటే నువ్వు దాట్రా.
దాట్రా.
ఓలమ్మో ఓలమ్మో.
మీరు నా మీదకు ఉసిగొలిపిన ఊర కుక్క మొహం మీద నీళ్లు చల్లి బతికించుకోండి.
దాహం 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 దాహం.
ఆముదాల అశ్రయ్యా, నువ్వు ఉత్తి సన్నాసివయ్యా. ఈడేదో పొడి చేస్తాడు పొడి చేస్తాడని తీసుకొచ్చావు. ఆ హార్మనీ పెట్టిగాడు మన కళ్ళు ముందే ఈ నోరు తడిచేసి వెళ్ళిపోయాడు.
భలే ఓరండి మీరు. మీదేదో గొప్ప క్రిమినల్ బెయిన్ అనుకున్నాను, కానీ నాకంటే సన్నాసినాయలని అండర్స్టాండింగ్ అయిపోయినది. అసలు కథ నేను నడుపుతా రండి బాబు. పుణ్యం చేసుకున్న మీ కుడిపాదాన్ని ఆ పాపి పీకల మీద మోపండి. మోపండి నేను చెబుతా. కసక్కున ఓ తొక్కు తొక్కండి, తొక్కండి చెబుతా. బాగా తొక్కండి గట్టిగా.
ఇంకా గట్టి. నెసట కార్యక్రమం ఏంటంటే ఈ మర్డర్ ఆ హార్మోనియం పెట్టుగడి మీద బనాయించడమే.
అమ్మ శ్రేయ, నువ్వు ఇండియాలో ఉండాల్సిన కాదయ్యా.
నేను.